సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
తెలంగాణలో కేసీఆర్ ఏది కోరుకోలేదో ఇప్పుడు అదే జరుగుతోందా? రాష్ట్ర విభజన జరిగిన తర్వాత పదేళ్ల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా కొనసాగింది. కానీ తొలి రెండేళ్లలోనే అప్పటి ముఖ్యమంత్రి chandrababu హైదరాబాద్ని ఖాళీ చేసి వెళ్లారు. ఏకంగా రాజధాని అమరావతి నిర్మాణానికి పునాది రాళ్లు వేశారు. ఇదంతా చూస్తే అప్పుడు అందరికీ అనిపించింది ఏంటి అంటే chandrababu హైదరాబాద్ నుంచి పాలించడం కేసీఆర్కి ఇష్టం లేదు అని. దీనికి ఫోన్ ట్యాపింగ్ కేసునే పెద్ద ఉదాహరణగా చెప్పొచ్చు. మొత్తానికి తెలంగాణలో తొమ్మిదేళ్ల పాటు కేసీఆర్ ఒక మోనార్కులా పనిచేశారు. కానీ ఇప్పుడు కాలం మారిపోయింది. కేసీఆర్కి అధికారము పోయింది. revanth reddy కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రి అయ్యారు. chandrababu నాయుడు హైదరాబాద్ను ఖాళీ చేసిన సమయంలో ఇదే revanth reddy తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఆ సమయంలో ఇటు రేవంత్ రెడ్డిని అటు chandrababu నాయుడిని ఇరికించే ప్రయత్నం చేశారు కేసీఆర్. కట్ చేస్తే కేసీఆర్ ఎవరిని ఇరికించాలి అనుకున్నారో వాళ్లే ఇప్పుడు ముఖ్యమంత్రులుగా మళ్లీ హైదరాబాదులో కలుసుకుంటున్నారు. కొందరైతే ఈ ఇద్దరిని గురు శిష్యులు అంటున్నారు. chandrababu గురువైతే రేవంత్ శిష్యుడు, ఈ భేటీ మామూలు భేటీ కాదు అంటున్నారు. రెండు రాష్ట్రాల మధ్య ఉన్న స్నేహ సంబంధాలకు ఈ భేటీ నిదర్శనం. రెండు రాష్ట్రాలను పాలించే ఇద్దరు ముఖ్యమంత్రుల గురు శిష్య బంధానికి ఈ భేటీ నిదర్శనం. అదేవిధంగా రెండు రాష్ట్రాల మధ్య తెగని ముడిలా మారిన విభజన సమస్యల పరిష్కారానికి పడే తొలి అడుగుకు కూడా నిదర్శనం అంటున్నారు. నిజానికి చెప్పాలి అంటే ఈ భేటీ కేసీఆర్కు అస్సలు నచ్చదంటున్నారు కొందరు రాజకీయ విశ్లేషకులు. chandrababuతో భేటీ తర్వాత chandrababu కోణంలో రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ కార్నర్ చేయాలని కూడా ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. chandrababu నాయుడు రేవంత్ రెడ్డికి లేఖ రాసిన రోజే బీఆర్ఎస్ తన ఒపీనియన్ను బయటపెట్టింది. రాష్ట్రం విడిపోయిన మరుక్షణం రాష్ట్ర విభజన సమయంలో జరిగిన సంఘటనలను గుర్తు చేసింది. తెలంగాణకు చెందిన ఏడు మండలాలను ఆంధ్రప్రదేశ్ అన్యాయంగా లాక్కెళ్లిందని ఆరోపించింది. అంతేకాదు, తెలంగాణకు చెందిన లోయర్ సీలేరు పవర్ ప్రాజెక్టును కూడా ఏపీ తీసుకెళ్లిందని చెప్పుకొచ్చింది. ఇప్పుడు ప్రజాభవన్లో జరిగే భేటీలో ఈ అంశాలను కూడా chandrababuతో చర్చించాలంటూ మాజీ మంత్రి హరీష్ రావు రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. ఇదంతా చూస్తుంటే chandrababu revanth reddy భేటీ బీఆర్ఎస్ అండ్ బ్యాచ్కి ఏమాత్రం ఇష్టం లేదన్నది రాజకీయ విశ్లేషణ. నిజానికి రెండు తెలుగు రాష్ట్రాలు భౌగోళికంగా పరిపాలనా పరంగా విడిపోయినప్పటికీ రెండు రాష్ట్రాలకు చెందిన మనుషులు మాత్రం విడిపోలేదు. బంధాలు, బంధుత్వాలు, స్నేహాలు, ప్రేమలు, వ్యాపారాలు, ఆర్థిక లావాదేవీలు కొనసాగుతూనే ఉన్నాయి. హైదరాబాద్ అమీన్పూర్లో వెంచర్ వేసిన వాళ్ళు అమరావతిలో కూడా వెంచర్లు వేశారు. అమలాపురంలో నివాసం ఉండే వాళ్ళు హైదరాబాదులో ఇండ్లు కొంటూనే ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రెండు రాష్ట్రాల మధ్య సహృద్భావ వాతావరణం ఏర్పడాలి. రెండు రాష్ట్రాల మధ్య విభజన వల్ల ఏర్పడిన వివాదాలు పరిష్కారం అవ్వాలి. రెండు రాష్ట్రాలకు చెందిన ఆస్తుల పంపకాలు పూర్తవ్వాలి. రెండు రాష్ట్రాల మధ్య స్నేహాలు మరింత పెరగాలి. అందుకే పార్టీలు వేరైనా ఈ ఇద్దరు ముఖ్యమంత్రుల కలయిక రెండు రాష్ట్రాలకు ఊహించనంత మేలును చేసి పెడుతుందని అందరూ భావిస్తున్నారు. చూద్దాం ఈ ఇద్దరు ముఖ్యమంత్రుల భేటీ తర్వాత రెండు రాష్ట్రాల్లో రాజకీయాలు ఏ విధంగా మారుతాయో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.